హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to artist Padmasali Durgarao channel. Friends, video అయితే చాలా రోజులైంది వేసి. సో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే, మీరు ఇంటర్మీడియట్ కానీ లేదంటే BFA కానీ చేసి ఉంటే దానికి సంబంధించిన కోర్సు డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే అడ్మిషన్స్ అనేది మీకు ఆల్రెడీ ఓపెన్ అయి ఉన్నాయి. క్లోజింగ్ డేట్ అనేది మీకు ఈ నెలాఖరుతో అయిపోతుంది. ఎవరైనా సరే BFA కోర్సుని అలాగే MFA కోర్సుని మీరున్న ప్లేస్ నుంచే చదువుకోవచ్చు, అలాగే ఎగ్జామ్ కూడా రాసుకోవచ్చు. సో ఆపర్చునిటీ అయితే మీకు నీహా ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెయింటింగ్ నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు సెల్ఫ్ స్టడీగా ప్రైవేట్గా డిస్టెన్స్లో మీకు ఈ కోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇది రెగ్యులర్ బేస్గా ఉండే సర్టిఫికేట్ అయితే మీకు ఇవ్వబడుతుంది. సో ఎవరైనా సరే మీరు ఇంటర్మీడియట్ చదువుకొని bachelor of fine arts side వెళ్ళాలి అనుకుంటే ఈ కోర్సు చాలా మీకు యూస్ఫుల్ అవుతుంది. సో మనం జనరల్గా కాలేజీకి వెళ్ళి ఎంట్రన్స్ రాసి సో పాస్ అయితే మనకు సీట్ వస్తుంది, అలా జాయిన్ అవుతాం. దీనికి ఎంట్రన్స్ అయితే ఉండదు. మీరు డైరెక్ట్ ఇంటర్మీడియట్ ఉంటే BFA జాయిన్ అవ్వచ్చు, అలాగే BFA ఉంటే MFA జాయిన్ అవ్వచ్చు. మీరు BFA అంటే 4 years ఉంటుంది, MFA అంటే 2 years ఉంటుంది. అంటే BFA degree తర్వాత MFA PG. చాలామంది అడుగుతున్నారు సార్ ఈ BFA అంటే ఏంటి అని. బ్యాచిలర్ ఆఫ్ fine ఆర్ట్స్ అంటే ఆర్ట్కి సంబంధించిన కోర్సెస్ ఇవి డిగ్రీ లెవెల్లో పీజీ లెవెల్లో ఉంటాయి. అలాగే ఇవి కాకుండా మీరు 4 years చదవాలంటే చాలా లాంగ్ ప్రాసెస్ అనుకుంటే 3 years course కూడా ఉంది. BA fine arts కూడా ఉంది. జనరల్గా BA ఉంటుంది, కానీ BA arts అది, ఇది fine arts అంటే మీకు పెయింటింగ్ కోర్సెస్ అవి BA fine arts 3 years course, అంటే 3 years అంటే డిగ్రీ ఇది. అలాగే MA fine arts కూడా ఉంటుంది. సో BA fine ఆర్ట్స్కి అయితే మీకు ఇంటర్ అయితే ఉండాలి, BA fine ఆర్ట్స్కి ఇంటర్ అయితే ఉండాలి. అలాగే MA fine ఆర్ట్స్కి అయితే మీరు ఎనీ డిగ్రీ ఉన్నా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో మీరున్న ప్లేస్లోంచే ఈ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మీకు చాలా ఫ్లెక్సిబుల్ టైం ఇది. సో ఇంత ఆపర్చునిటీ ఉన్నప్పుడు మీరు వర్కింగ్ పీపుల్ కావచ్చు, లేదంటే ఎక్కడైనా మీరు ఎంప్లాయీస్ కావచ్చు, లేదా టీచర్స్ కావచ్చు, ఇది మీకు రెగ్యులర్ డిగ్రీతో సమానం కాబట్టి మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఎవరైనా మీరు ఫైన్ ఆర్ట్స్ సైడ్ నాకు డిగ్రీ కావాలంటే సో కాంటాక్ట్ చేయండి, డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. So Neha institute of painting Uppal హైదరాబాద్లో అయితే ఉంది. సో ఇవి డిగ్రీకి సంబంధించిన కోర్సెస్. ఇవి కాకుండా Art & Craft టీచర్గా కూడా కోర్సు చేయాలనుకుంటే 6 months, 1 year, 2 years courses కూడా ఉన్నాయి. సో మీకు కంప్లీట్గా గైడెన్స్ ఇవ్వబడుతుంది.
ఇది ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి మీకు. సో ఈ కోర్సెస్ ఏదైనా సరే మీరు కాంటాక్ట్ చేస్తే ఆల్ డీటెయిల్స్ మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, ఎందుకంటే అకాడమిక్ ఇయర్ ఆల్రెడీ జూలైతో ఎండ్ అయిపోతుంది జనరల్గా. సో ఇంకా మీకు టైం ఉంది ఈ నెలాఖరు వరకు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. Art and craft teacher courses, అలాగే BFA, MFA, BA, MA fine art courses. So ఇది కంప్లీట్గా ఆర్ట్కి సంబంధించిన కోర్సెసే సో ఉంటాయి. వాటిలో మీరు ఏదైనా తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కాల్ చేసి నన్ను అడగచ్చు. సో ఇవి కాకుండా మీకు జనరల్గా ఆర్ట్లో పెన్సిల్ స్కెచింగ్, షేడింగ్, అలాగే digital art, acrylic painting, portrait painting, oil painting, water colours, ఇలా ప్రతిదీ కూడా మీకు సింగిల్ కోర్సెస్ కూడా ఆన్లైన్, ఆఫ్లైన్ కోర్సెస్ కూడా ఉంటాయి. అలాగే ఇవి కాకుండా మీకు స్కిల్కి సంబంధించిన కోర్సెస్ అంటే Thanjavur painting, resin art, Lippan art, ఇటువంటి కోర్సెస్ కూడా ఉంటాయి. మీరు ఒకసారి వాట్సాప్ కనెక్ట్ అయితే ఆల్ డీటెయిల్స్ అనేది మీకు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే డౌట్ ఉంటే కూడా మీరు కాల్ చేయొచ్చు. సో ఎవరైనా ఆర్ట్ సైడ్ ఏదైనా ఒక కోర్సు నేర్చుకోవాలి అనుకుంటే మీకు తప్పకుండా మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు నెక్స్ట్ లోయర్, హయ్యర్కి సంబంధించిన కోర్సెస్ కూడా మా దగ్గర ఉంటాయి. సో మీకు ఇటువంటి కంప్లీట్ డీటెయిల్ కోసం మీరు కాంటాక్ట్ అవ్వండి. నా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.